Hi guys, welcome to highFiveVlogs. Yes, చాలా రోజు అయింది వీడియో పెట్టి. చాలామంది అడుగుతున్నారు కూడా వీడియో ఏంటి ఇంకా రాలేదు రాలేదు అని. That is because of I bought a new mic. Okay, నేను కొన్న mic వచ్చేసి digitek dual channel mic, DWM 103 model. digitekలో చాలా మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. నేను లేటెస్ట్ది కొన్నాను. బాగా రీసెర్చ్ చేసి ఇదే తీసుకున్నాను. ఎందుకో చెప్తాను. యాక్చువల్లీ డ్యూయల్ ఛానల్ ఎందుకన్నానంటే ఇక్కడ 2 ట్రాన్స్మిటర్స్ వస్తాయి, దీనికి 1 రిసీవర్ వస్తుంది. అలాగే మీకు సింగిల్ ఛానల్ది కూడా అవైలబుల్ ఉంది, కావాలంటే తీసుకోవచ్చు. టూ ట్రాన్స్మిటర్స్ ఉన్నాయి కదా ఇందులో. ఇన్ కేస్ ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నారనుకోండి, ఇంటర్వ్యూ చేసే వాళ్ళు పెట్టుకోవచ్చు, ఎదురుగా మాట్లాడే వాళ్ళు పెట్టుకోవచ్చు. రెండు కలిపి ఈ రిసీవర్లో మనకి మొత్తం రికార్డ్ అవుతుంది. సో నేను 2 మైక్స్ ఉండేది కొన్నాను అనమాట. దీన్ని ఇప్పుడు మీకు అన్బాక్స్ చేసి చూపిస్తాను. అన్బాక్స్ చేసే ముందు ఒకటే రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So this is a request, subscribe చేసుకొని వీడియో స్టార్ట్ చేయండి. దీంట్లో ఇవి ఎలా యూస్ చేయాలి ఏంటి అని చెప్పి రాసి ఉంటారు. ఓకే, అండ్ ఇదైతే చూసేద్దాం ఓపెన్ చేసి. This is the mic. First we'll go with mic. It looks good. Okay, this is the first mic. ఇది ఇంకో mic. And this is the receiver. 2 pin 2 plugins ఉన్నాయన్నమాట, ఐఫోన్కి ఆండ్రాయిడ్కి. యాక్సెసరీస్ చూద్దాం. సో ఇవి అన్నమాట వాళ్ళు ఇచ్చింది మనకి. ఇవి చెప్పాను కదా, విండ్ సౌండ్ క్యాన్సిల్ చేయడానికి యూజ్ అవుతాయి ఇవి. mic కి సెట్ చేయొచ్చు, సెట్ చేయడం కూడా easy. I will show you. ఇక్కడ ఉంది కదా, జస్ట్ ఇలా ఫిట్ చేయడమే అండ్ ఇలా ప్రెస్ చేయడమే ఈ ఎండ్స్ని. That's it. పెట్టాక ఇలా ఉంటుంది మీకు. అండ్ దీనికి ఛార్జింగ్ పెట్టుకొని కూడా ఇచ్చారు. మీరు వాళ్ళు ఇచ్చిన ఛార్జర్తోనే డైరెక్ట్గా పెట్టుకోవచ్చు, ఆర్ ఇందులో కూడా పెట్టి ఛార్జ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇచ్చారు. ఇంకో mic కి కూడా సెట్ చేద్దాం.
ఓకే, సో ఈ రెండు మీరు డ్రెస్కి ఇలా ఫిట్ చేసుకొని, ఇది మీరు ఏ ఫోన్తో అయితే రికార్డ్ చేయాలనుకుంటున్నారో ఆ ఫోన్కి ఫిట్ చేసి, this is for iPhone, this is for Android, fit చేసి రికార్డ్ చేసేయడమే. ఓకే, ఇప్పటి వరకు మీరు వాయిస్ విన్నారు కదా నాది, అది వితౌట్ mic. ఇప్పుడు mic సెట్ చేస్తే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు మీరు వింటున్నారు కదా, ఇది డైరెక్ట్ మైక్లో నుంచే వస్తుంది వాయిస్. ముందు విన్నదంతా ఫోన్లో రికార్డ్ చేసింది. సో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటో మీరే చెప్పాలి, కమెంట్స్లో నాకు తెలియజేయండి. ఇప్పుడు మీరు వింటున్నది నాయిస్ క్యాన్సిలేషన్ మోడ్. అంటే నేను నాయిస్ క్యాన్సిలేషన్ మోడ్ ఆన్ చేసి ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఇండోర్లో షూట్ చేస్తున్నా కాబట్టి పెద్ద డిఫరెన్స్ లేకపోవచ్చు. బయట ట్రాఫిక్లో ఎప్పుడైనా ఉన్నప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. దాని యూజ్ ఇది, మీకు సరౌండింగ్స్లో ఉన్న డిస్టర్బెన్స్ మొత్తం పోయి మీరు ఏదైతే మాట్లాడతారో అది మాత్రమే బాగా రికార్డ్ అయిద్ది. ఓకే, ఇది నా కొత్త digitek mic. ఇంకా ఫ్యూచర్లో వీడియోస్ అన్నీ నేను దీంతోనే రికార్డ్ చేస్తాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. బిగినర్స్కి ఇది budget ఫ్రెండ్లీ అనే చెప్పాలి. దీంతో పాటు ఇంకా చాలా మైక్స్ ఉన్నాయి, బట్ ఉన్న వాటిలో నాకు ఇది బెస్ట్ అనిపించింది. ఈ mic లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీరు ఇన్ కేస్ పర్చేస్ చేయాలి అన్న థాట్స్ ఉంటే, మీకు నచ్చితే ఈ mic ఇన్ కేస్ మీరు తీసుకోవచ్చు. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు thank you so much. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి.